సోదరులు ఆలోచించమని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే దళిత సామాజిక వర్గానికి సంబంధించిన సునీల్ గారి మీద ఓ రాజకీయ కుట్ర జరుగుతుంది. పారిపోయాడని, ఆయన ఎవరికో బినామీ అని, ఆ వ్యాపారం ఈ వ్యాపారం చేస్తున్నారని పెద్ద కులాల్లో పుట్టిన రాజకీయ నాయకులు పదే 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 సునీల్ గారిని సిఐడి ఆఫీసర్గా పనిచేసి అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిన ఓ సిఐడి స్థాయి అధికారిని భయభ్రాంతులు చేస్తున్నారే. నిన్నేమో అన్యాయంగా విజయపాల్ గారిని కేసుల్లో ఇరికిచ్చి డ్యూటీలు చేయటం కూడా నేరమేనా ఈ రాష్ట్రంలో అని చెప్పి అడుగుతున్నాం. నన్ను కొట్టారు, నన్ను కొట్టారు, నన్ను కొట్టారని రఘురామకృష్ణరాజు గారు చెప్తే మీరు ఈరోజు మరి విజయ్ పాల్ గారి స్థాయి నాయకులను అరెస్ట్ చేశారు కదా. ఇదిగో ఈ పిల్లాడి ఇప్పుడు వచ్చి పాల్ గారు ఏ సిఐ కొట్టాడని చెబుతున్నాడో, ఏ ఎమ్మెల్యే ఆ పిల్లగాడిని కొట్టించే దారుణమైన హింస చేశాడో ఆ ఎస్ఐని కూడా, ఎస్ఐని సిఐని అరెస్ట్ చేయాలి. స్థానిక ఎమ్మెల్యే మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. సిఐ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి తీరాలి. ఇది మా డిమాండ్ అని చెప్పి అంటున్నాం. మీరు కనుక ఈ పని చేయకపోతే మీరు పూర్తిగా దళిత వ్యతిరేక ప్రభుత్వం అని, మీరు దళిత వ్యతిరేకులని, మీకు మానవత్వం లేదని, కేవలం దళిత సామాజిక వర్గాలను ఓట్ బ్యాంక్ రాజకీయాలకి వాడుకుంటున్నారని మేము నమ్మాం. పూర్తిగా ప్రజలు కూడా నమ్మేటట్టు చేస్తామని, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే బెజవాడ నడిబడ్డులో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ముట్టుకున్నారు. దానిపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు తొలగించడం పేరుతో మీరు బూట్ల కాళ్ళతో ఆ విగ్రహం మీదకి ఎక్కారు. వాటన్నిటి సంగతిని కూడా అతి త్వరలో చూస్తామని చెబుతూ మరి సంజయ్ గారిని కూడా అలాగే ఇబ్బంది పెట్టారు. అంటే ముగ్గురు, ఓ సునీల్ గారు, సంజయ్ గారు, విజయ్ పాల్ గారు, ముగ్గురు కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిన ఆఫీసర్లను కూడా మీరు వదలకుండా ఆఫీసర్లతో పాటు సామాన్యమైన సామాజిక కార్యకర్తలను ఈ విధంగా భయపెట్టడం, బాధ పెట్టడం, అవమానపరచడం మీరు తగదని, వెంటనే ఆపేయమని, అలాగే కఠినమైన చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజమండ్రిలో ప్రశ్నించినందుకు పులి సాగర్పై దుర్భాషలాడి అసభ్యంగా తన యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసినటువంటి పోలీసు వారిపై చట్ట ప్రకారంగా చర్య తీసుకొని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 6 నెలల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 అమలు చేయడంలో విఫలమై ఏదైతే వాళ్ళు పెట్టుకున్నటువంటి, వాళ్ళు పేర్చుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తూసా తప్పక అమలు చేసినటువంటి చర్యల్లో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద అత్యాచారాలు, దాడులు పెరిగిపోయిన సాక్ష్యమే పులిసాగర్ సంఘటన మేము చెబుతా ఉన్నాం. ఈరోజు ప్రశ్నించటమే నేరంగా ఉన్నటువంటి సమాజంలో మా కళ్ళ ముందున్నటువంటి విషయాన్ని తెలియజేయటమే నేరమైతే ఈరోజు పత్రికలను కూడా బ్యాన్ చేసినటువంటి అవసరం చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పేపర్లు చూస్తే వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో ఈనాడు జ్యోతి పేపర్లు కూడా చదువుతా ఉన్నాయి కదా, బియ్యం పక్కదారి పట్టిపోతాయి అని చెప్పేసి, ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పేసి ఈరోజు పేపర్ చేయండి, ఈరోజు పేపర్ తీయండి, సాక్షి ఈనాడు జ్యోతి పేపర్లు జిల్లా పేపర్లు తీసుకుంటా ఉంటే మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరు కళల్లో ఆనందం చూడటం కోసం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క కళల్లో ఆనందం చూడటం కోసం ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాన్ని ప్రశ్నించేందుకు పోలీసు వ్యవస్థ మొత్తం కూడా చట్టాన్ని కాపాడటంలో, చట్టాలను అమలు చేయటంలో, చట్టాన్ని రక్షించడంలో పూర్తి విఫలమైపోయి ప్రశ్నించే గొంతుల మీద కాలు పెట్టి నొక్కే పరిస్థితి కనపడుతున్నటువంటి నేపథ్యంలోనే ఈరోజు పులిసాగర్ మీద దాడి సంఘటన మేము చెబుతా ఉన్నాం. నిన్న చూస్తే సజ్జల భార్గవరెడ్డి గారు ఎక్కడున్నారో చెప్పండి అని చెప్పేసి వాళ్ళ డ్రైవరు, గతంలో పనిచేసినటువంటి డ్రైవరు ఒక యాదవ సమాజం చెందినటువంటి అతన్ని పోలీసులు తెచ్చి కొట్టి చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి నిన్నగాక మనం చూసాం. నిన్న సాగర విషయం చూస్తా ఉన్నాం. పోతా ఉంటే ఇట్లా జరుగుతూ ఉంటే అంటే ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఎవరైనా దళితులు పుడతారని కోరుకున్నటువంటి చెప్పిన మాటలు, మీకెందుకురా చదువులు అని చెప్పేటువంటి అన్న మాటలు, దళితులంటే శుభ్రంగా ఉండనేటువంటి మాటలు అది తూసా తప్పక అమలు చేస్తున్న దానికి సాక్ష్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దారుణ మారణ కాండ చెప్పే సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా దళిత సమాజాన్ని, దళిత నాయకత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మాట అంటారు, ఆత్మగౌరవం లేనటువంటి మనుషులు సచ్చిన జంతువుతో సమానం అని చెప్పేసి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దళితుల యొక్క ఆత్మగౌరవం మంట కలిపి కొడుతూ చంపుతూ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఆంధ్రప్రదేశ్ వంటి దళితులు మాల మాదిగ రెల్లి కులాల వాళ్ళు మొత్తం కూడా ఆత్మగౌరవంతో ఆలోచించేటువంటి అవసరం ఈరోజు మన ముందుకు వచ్చింది. నేను అడుగుతున్నాను, ఇందాక మన సుధార్బాబు చెప్పినట్టు ఈ ప్రభుత్వం వచ్చినాక కేవలం ఎస్సీల మీదే, దళిత అధికారులు కావచ్చు, దళితుల మీద కావచ్చు, దళిత మహిళల మీద కావచ్చు, మొత్తం 6 నెలలు మొత్తం కూడా క్రైమ్ డేటా తీస్తే వీళ్ల మీదే దాడులు జరుగుతున్నటువంటి దానికి సాక్ష్యం. ఇటీవల కర్నూలు జిల్లాలో గోవిందం అంటే ఒక మహిళని ట్రాక్టర్ గుద్ది చంపితే దిక్కులేని పరిస్థితి. ఇటీవల బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో తాళ్ళూరు సీనియర్ అనేటువంటి ఒక అతను నన్ను అటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా భూమిని లాక్కుని వేధింపులు గురి చేస్తామంటే స్వయాన ఆ రాష్ట్ర మంత్రి, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మంత్రి అటువంటి వాళ్ళ కొమ్ముగాసు నేపథ్యంలో అధికారులు మొత్తం కూడా అగ్రకులస్తులకి, అక్కడ ఉన్నటువంటి రైతులకి, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకి ఒత్తాసు నేపథ్యంలో ఇక నాకు దిక్కులు అని చెప్పేసి ముందు దాగి చచ్చిపోయినటువంటి సంఘటన ఈ మధ్యకాలం మనం చూస్తా ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే అంటే ఈ రాష్ట్రంలో దళితులు బ్రతకాలి లేదా అర్థం కాని పరిస్థితి కనపడతా ఉంది. దళితులకు రక్షణ లేదు, దళిత ఉద్యోగులకు రక్షణ లేదు. ప్రశ్నటువంటి మా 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 వాడల్లోకి, మా కాలనీల్లోకి, మా ఇళ్లల్లోకి నీళ్ళు వస్తాయి, మురుగులు వస్తాయి చెప్పి చెప్పడమే నేరం అయితే నేను అడుగుతా ఉన్నాను, ప్రశ్నించడం కోసమే పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తితో చదువుకొని మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రశ్నించడం అయితే ప్రశ్నించే గొంతులు నొక్కివేస్తే ఎన్నాళ్ళు మీరు నొక్కేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి రోజులు ఎన్డీఏ కూటమికి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే పులి సాగర్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా నేషనల్ ఎస్సీ కమిషన్కి, మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తాం. రాబోయే రోజుల్లో మా పార్టీ అధినేత సూచన మేరకు ఖచ్చితంగా దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం ఏదైతే ఎన్డీఏ కూటమి పాలనలో దళితుల యొక్క ఆత్మగౌరవం, దళితులు ఏదైతే అత్యాచారాలకు గురవుతున్నారో ఖచ్చితంగా ఒక ప్రజా ఉద్యమంలోకి ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.